అందరికీ నమస్కారం. సో గతంలో మనం మీకు ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు మనం స్టార్ట్ చేసేది ఏంటంటే ఫిజికల్ కెమిస్ట్రీ ఆల్రెడీ అయిపోయింది. వాయు నియమాలు, తర్వాత వాయు ద్రావణాలు అంటే ఏంటి, ద్రావణాల రకాలు, గాఢతలు ఎలా కొనుక్కుంటాం, అదేవిధంగా ఆమ్లాలు, క్షారాలు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇనార్గానిక్ కెమిస్ట్రీ లేదా అకర్బన రసాయన శాస్త్రం. అకర్బన రసాయన శాస్త్రంలో మనకి పీరియాడిక్ టేబుల్ ఉన్నటువంటి ఈ first S, second A, first S, second S, అదేవిధంగా ఈ పి బ్లాక్, ఇవి మొత్తం కూడా మనం తెలుసుకుంటాం. సో ముందుగా తెలుసుకునే ఉండగా ముందు ఫస్ట్ ఏ గ్రూప్ మనకంటే 1s1తో స్టార్ట్ అయ్యి అన్ని S1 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 అంటే 1s1, 2s1, 3s1, 4s1, 5s1 ఇలా ఎస్తో మారుతాం కాబట్టి వీటిని 1s1 అంటారు. వీటిని క్షార లోహాలు అంటారు అనమాట. ఇవన్నీ కూడా క్షార స్వభావం కలిగి ఉంటాయి, లోహాలు ఉంటాయి అనమాట. Next 2s, next 1s2, 2s2, 3s2, 4s2, S2తో end అవుతాయి. వీటిని క్షారముత్రిక లోహాలు అంటారు ఈ సెకండ్ గ్రూప్. మన కారణం ఏంటంటే ఇవి మనకి భూమి లోపల దొరుకుతాయి అనమాట, భూమి లోపల దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసరికి బోరాన్ కుటుంబం. బోరాన్ కుటుంబం దీన్ని ఏమంటారంటే థర్డ్, బోరాన్ కుటుంబం థర్డ్, కార్బన్ ఏమొచ్చి ఫోర్త్, నైట్రోజన్ ఏమొచ్చి ఫిఫ్త్, ఆక్సిజన్ ఏమొచ్చి సిక్స్త్, నెక్స్ట్ సెవెంత్ వచ్చేసరికి మనకి ఫ్లోరిన్, ఎయిత్ వచ్చేసరికి నియాన్ అనమాట. సో ఇవి మీకున్నటువంటి గ్రూప్స్ ఇనార్గానిక్ కెమిస్ట్రీ. ఇప్పుడు మనం ఇనార్గానిక్ కెమిస్ట్రీలోకి వెళ్ళిపోదాం. సో ఇనార్గానిక్ కెమిస్ట్రీలో మనకి ఫస్ట్ లెసన్ వచ్చేసరికి ఫస్ట్ ఏ గ్రూప్ మూలకాలు లేదా S బ్లాక్ మూలకాలు. సో S బ్లాక్ మూలకాల్లో ఫస్ట్ S బ్లాక్ మూలకాలు ఏమంటారంటే క్షార లోహాలు అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, క్షార లోహాలు అంటారు S బ్లాక్ లోహాలు. అదేవిధంగా ఇది ఫస్ట్ ఎస్ అనమాట. ఫస్ట్ ఎస్ మూలకాలను క్షార లోహాలు అంటారు అనమాట. ఇవన్నీ కూడా క్షార స్వభావం కలిగి ఉండి లోహం ఉంటాయి అనమాట. సో ఇవి నీటితో చర్య జరిపితే క్షార ఆక్సైడ్లు ఏర్పరుస్తాయి. నెక్స్ట్ రెండోది ఏంటంటే ఇక్కడ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే రంగులు. సో సాధారణంగా మీకు S బ్లాక్ మూలకాలు ప్రతి ఒక్కటి కూడా రంగుల్ని మనకి ప్రదర్శిస్తాయి అనమాట. సో రంగులు ఎందుకు ప్రదర్శిస్తాయి అంటే S1, S2, S3, S4 ఇలా ఒక్కొక్క ఎస్ ఆర్బిటాల్లో ఒకటే ఉందన్నమాట. సో కాబట్టి ఖాళీ ఎలక్ట్రాన్ ఉంది కాబట్టి ఇవి మనకి రంగులు ప్రదర్శిస్తాయి అనమాట. సో ఇవి మనకి ఏవైనా రంగులు ప్రదర్శిస్తాయి అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. వీటి నుంచి వీటి గ్యారంటీగా అడుగుతున్నాం. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ లిథియం ఉన్నటువంటి రసాయనాన్ని తీసుకొని మనం సారాదీపం లేదా బూన్సన్ బర్నర్ పైన మనం మండించాం అనుకోండి, ఒక స్పాచులాతో పెట్టి, ఇప్పుడు మనకి లిథియం ఏం చేస్తుంటే కెంపు కలర్ వస్తుంది అనమాట. లిథియం ఒక రంగు ఏంటంటే కెంపు, సోడియం వచ్చేసరికి పసుపు, పొటాషియం వచ్చేసరికి ఊదా, రుబీడియం వచ్చేసరికి ఎరుపు, సీజియం వచ్చేసరికి నీలం, ఫ్రాన్షియం రంగుని ప్రదర్శించింది అనమాట. ఈ రంగులు ఇంపార్టెంట్, మరలా చెప్తాను చూడండి. లిథియం తీసుకొని మనం బూన్సన్ బర్నర్ లేదా సారాదీపం మధ్య స్పాచులాస్లో పెట్టి మనం మండిస్తే లిథియం ఒక రంగు కెంపు వస్తుంది, సోడియం ఏమొచ్చి పసుపు రంగు, పొటాషియం ఏమొచ్చి ఊదా, రుబిడియం ఏమొచ్చి ఎరుపు, సీజియం ఏమొచ్చి నీలం. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇవి రంగులు ఎందుకు ప్రదర్శిస్తాయి అంటే వీటిలో ఒంటి ఎలక్ట్రాన్ అనేవి ఉంటాయి కాబట్టి. సో ఇవి కర్ణ సంబంధాన్ని ప్రదర్శిస్తాయి S బ్లాక్ మూలకాలు. Very very important. కర్ణ సంబంధం అనేది S బ్లాక్ మూలకాలు మాత్రమే కనిపిస్తుంది. సో కర్ణ సంబంధం అంటే ఏంటంటే ఫస్ట్ ఏ గ్రూప్లో ఉన్నటువంటి ఇప్పుడు కర్ణ సంబంధం అంటే ఏం చెప్తుంది.
సో ఇక్కడ లిథియం ఉంది కదా, ఫస్ట్ ఏ గ్రూప్ ఉన్నటువంటి ఒక మూలకం సెకండ్ ఏ గ్రూప్లో ఉన్నటువంటి తర్వాత మూలకంతో సారూప్య ధర్మాలు కలిగి ఉంటుంది. సో ఇక్కడ లిథియం అనేది మెగ్నీషియంతో మనకి సారూప్య ధర్మం కలిగి ఉంటుంది అన్నమాట. అంటే లిథియం మరియు మెగ్నీషియం యొక్క లక్షణాలు ఎప్పుడు కూడా ఒకేలా ఉంటాయి. దాన్ని ఏమంటారంటే కర్ణ సంబంధం అంటారు. అట్లా చెప్తాను చూడండి. ఫస్ట్ ఏ గ్రూప్ ఉన్నటువంటి ఒక మూలకం సెకండ్ ఏ గ్రూప్ ఉన్నటువంటి తర్వాత మూలకంతో సారూప్య ధర్మాన్ని కలిగి ఉంటుంది. దీన్ని ఏమంటారంటే కర్ణ సంబంధం అంటారన్నమాట. ఇది S బ్లాక్ మూలకాలు మాత్రమే కనిపిస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి సో వీటి ఉన్నటువంటి మనకి ఫస్ట్ ఏ గ్రూప్ మూలకాల్లో సోడియం, పొటాషియం చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మనకి ఎందుకు ఉపయోగపడతాయి అంటే ఆయనీయ సమతుల్యత కోసం, నాడీ ప్రచోదనాల కోసం ఉపయోగపడతాయి అన్నమాట. నెక్స్ట్ హైడ్రోజన్ ఎంథాల్పీ అంటే ఏంటంటే దేనికి హైడ్రోజన్తో చర్య జరిపే శక్తి ఎక్కువ ఉంటుందంటే ఫస్ట్ లిథియంకి ఉంటుంది, తర్వాత సోడియంకి ఉంటుంది, తర్వాత పొటాషియం, తర్వాత రుబిడియం, తర్వాత సీజియం అనమాట. సో భౌతిక ధర్మాలు వచ్చేసరికి, ఫిజికల్ ప్రాపర్టీస్ వచ్చేసరికి సాధారణంగా ఇవి S బ్లాక్ మూలకాలు మనకి తెల్లగా ఉండి మెత్తగా ఉంటాయి. అయితే సోడియం అనేది పొటాషియం అనేది సోడియం కంటే తేలికైంది. సో మెత్తగా ఉంటాయి, పొటాషియం అనేది సోడియం కంటే తేలికైంది. ఇవి రంగులు ప్రదర్శిస్తాయి, ఇవి రంగుల్ని ప్రదర్శిస్తాయి. సో ఆల్రెడీ మీకు మొదట్లో చెప్పాను, ఏవైతే ఉన్నాయో S బ్లాక్ మూలకాలు మనకి కిరోసిన్లో నిల్వ చేస్తారని చెప్పాను. దీనికి కారణం ఏంటంటే వీటికి అధిక చర్యాశీలత ఉంటుందన్నమాట, అధిక చర్యాశీలత. అదేవిధంగా ఇవి నీటిలో కరుగుతాయి కానీ కర్బన ద్రావణాల్లో కరగవు. కాబట్టి రియాక్షన్ అంటే మనం కిరోసిన్ కర్బన ద్రావణం కాబట్టి రియాక్షన్ జరగదన్నమాట. అలా కాకుండా మనం నీటిలో నుంచి అనుకోండి ఇవి రియాక్షన్ జరుగుతాయి. అలాగే ఇవి చర్య జరిపితే ఫర్ ఎగ్జాంపుల్ సోడియం ఆక్సిజన్తో చర్య జరిపితే మోనాక్సైడ్ ఏర్పరుస్తుంది, ఎక్కువగా అయితే పెరాక్సైడ్ ఏర్పరుస్తుంది, లిథియం ఆక్సైడ్ మాత్రమే ఏర్పరుస్తుంది అనమాట. యాక్చువల్గా మీకు ఆక్సీకరణ సంఖ్యలు అనేది యాక్చువల్గా మనకి స్టాక్యోమెట్రీలో ఉండాలి, కానీ మీకు సిలబస్లో ఇవ్వలేదు. కానీ ఆక్సీకరణ సంఖ్యలు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మీకు సిలబస్లో ఇవ్వలేదు కాబట్టి నేను చెప్పట్లేదు. క్షయీకరణ క్రమం అంటే సేమ్ హైడ్రేషన్ ఎంథాల్పీ, సేమ్ లిథియంకి ఎక్కువ ఉంటుంది, తర్వాత సోడియంకి, తర్వాత పొటాషియంకి ఇలా ఉంటుంది అనమాట. అయితే లిథియం అనేది బలమైన క్షయకరణి, లిథియం అనేది బలమైన క్షయకరణి. సో లిథియం వల్ల ఉపయోగం ఏంటంటే లిథియంను లెడ్తో కలిపి మనకి వైట్ మెటల్ తయారీకి ఉపయోగిస్తారు. Very very important. లిథియంని లెడ్తో కలిపి వైట్ మెటల్ తయారీకి ఉపయోగిస్తారు. అలాగే విమాన ఇంజిన్లు బేరింగ్కు లిథియం ఎక్కువ వాడుతారు. అంటే లిథియం నుంచి మంచి మెటల్ వస్తుంది అనమాట. అంటే త్వరగా కరిగిపోకుండా, అంటే ఎటువంటి ఉద్దీపన గురి కాకుండా చాలా బాగా మన్నికగా పనిచేస్తుంది. అందుకే విమానాల యొక్క బేరింగ్లు లిథియంతో తయారు చేస్తారనమాట. అలాగే very very important, fast bed రియాక్టర్లో సోడియంని శీతలీకరణగా వాడతారు. ఫాస్ట్ బెడ్ రియాక్టర్ అంటే న్యూక్లియర్ రియాక్టర్, మీకు అందరికీ తెలిసే ఉంటుంది 10th క్లాస్లో. సో న్యూక్లియర్ రియాక్టర్లు మనకి న్యూక్లియర్ పవర్ తయారు చేసేటప్పుడు బోల్డంత రేడియేషన్ వస్తుందన్నమాట. సో ఆ రేడియేషన్ బయటకు రాకుండా ఉండడం కోసం ఈ సోడియంని మనకి ఏంటంటే శీతలీకరణగా వాడతారు అనమాట. అంటే కూలింగ్ కోసం ఈ సోడియంని వాడతారు. Very very important. Fast బెడ్లో దేన్ని శీతలీకరణగా వాడతారు. అదేవిధంగా పొటాషియం మనం ఎరువుగా వాడతాం, మనందరికీ తెలుసు. అది అగ్రికల్చర్గా పొటాషియం ఎరువుగా వాడతాం. అలాగే మృదు సబ్బుల తయారీలో కూడా వాడతారు. రెండు ఇంపార్టెంట్. తర్వాత మనం సీజియంని కాంతి విద్యుత్ ఘటాల్లో వాడతాం. అంటే మనకి సీజియం అనేది మీకు సోలార్ ప్యానల్స్ ఉంటాయి కదండి, సోలార్ ప్యానల్స్ అంతా కూడా ఈ సీజియంతో తయారు చేస్తారు.
అయితే వీటన్నిటిలో ఏవైతే పెరాక్సైడ్ ధర్మం కలిగి ఉంటాయో పారాయస్కాంత ధర్మం ఉంటుంది అన్నమాట. పెరాక్సైడ్ ఏంటంటే మామూలుగా O2 అని రాస్తాం కదా, అలా కాకుండా ఆఫ్ O2 అని రాస్తే అది పెరాక్సైడ్ అనమాట. నెక్స్ట్ ఆక్సో ఆమ్లాలు. ఆక్సో ఆమ్లాలు అంటే పేరులో ఉంది, ఆమ్ల లక్షణం, ఆమ్ల మరియు క్షార రెండు స్వభావాలుగా ఉంటాయి అన్నమాట. దాన్ని ఆక్సో ఆమ్లాలు అంటారు. అంటే H+ OH- రెండు ఉంటాయి, వాటిని ఆక్సో ఆమ్లాలు అంటారు. For example carbonic acid, carbonic acid H2S2CO3. దీన్ని మనం ఎలా డివైడ్ చేసుకోవచ్చు అంటే H+ SCO3- రాసుకోవచ్చు అనమాట. అదేవిధంగా సల్ఫ్యూరిక్ ఆమ్లం. సో మీకు ఆక్సో ఆమ్లానికి ఎగ్జాంపుల్ ఏంటంటే కార్బోనిక్ ఆమ్లం మరియు సల్ఫ్యూరిక్ ఆమ్లం అనమాట. నెక్స్ట్ లిథియం యొక్క అసాధారణ ధర్మాలు ఏంటంటే లిథియం బలమైన క్షయకరణి, అంటే ఎక్కువ చర్యలను క్షయీకరణ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ చర్య జరుగుతుంది. లిథియం క్లోరైడ్ చమ్మగిల్లే పదార్థం అనమాట. అంటే లిథియం క్లోరైడ్ మనం వదిలితే మనకి చమ్మగిల్లి అంటే ఏంటంటే మాయిశ్చర్ని ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. నెక్స్ట్ లిథియం ఎప్పుడు కూడా మెగ్నీషియంతో కర్ణ సంబంధం ఉంటుంది, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆల్రెడీ కర్ణ సంబంధం అంటే ఇందాక చెప్పాను, లిథియం అనేది మెగ్నీషియంతో మనకి కర్ణ సంబంధాన్ని కలిగి ఉంటుంది. సో దీంట్లో మనకి ఫస్ట్ ఇయర్ గ్రూప్ మూలకాల్లో కొన్ని ఇంపార్టెంట్ ఏంటంటే సోడియం కార్బోనేట్. సోడియం కార్బోనేట్ అంటే Na2CO3. దీన్ని మనం ఏ పద్ధతి తయారు చేస్తామంటే సాల్వే పద్ధతి. సో సోడియం కార్బోనేట్ అంటే మనం వాడేటువంటి చాకల సోడా అంటారు కదా, చాకల సోడా లేదంటే అవన్నీ కూడా సోడియం కార్బోనేట్లోకి వస్తాయి అన్నమాట. సోడియం కార్బోనేట్ మనం దేంతో తయారు చేస్తామంటే సాల్వే పద్ధతిలో తయారు చేస్తాం. అయితే ఈ పద్ధతిలో తయారు చేసినప్పుడు సోడియం కార్బోనేట్తో పాటు పొటాషియం కార్బోనేట్ ఉంటాయి. అయితే పొటాషియం కార్బోనేట్ని సోడియం కార్బోనేట్తో ఎలా డివైడ్ చేస్తారంటే ద్రావణీయత అనమాట. అంటే పొటాషియం కార్బోనేట్కి ద్రావణీయత అంటే కరిగిపోయే గుణం ఎక్కువ ఉంటుంది అనమాట. సోడియం కార్బోనేట్ త్వరగా కరగదు. సో నెక్స్ట్ ఈ లెసన్లో అంటే ఈ ఫస్ట్ ఇయర్ గ్రూప్ మూలకాల్లో మీకు సమ్ ఇంపార్టెంట్ ఫార్ములా అనమాట. దీని నుంచి మీకు ఇద్దరు మ్యాచింగ్ కానీ లేదంటే క్వశ్చన్స్ కానీ అడగవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ క్యాస్టిక్ సోడా అంటే ఏంటి, NaOH. అయితే దీని క్యాస్టిక్ సోడా అని ఎందుకంటే NaOH మనకి చర్మం పైన పడితే NaOH very very dangerous అండి. ఇది చర్మం పైన మనకు పడితే ఏమవుతుందంటే, చర్మం పైన పడగానే విత్తినకి మనకి ఏమవుతుందంటే మనకి చర్మం అంతా కూడా పగిలిపోయి మనకి దొద్దులు వచ్చినటువంటి వచ్చేస్తుంది అనమాట. అందుకే దీన్ని క్యాస్టిక్ సోడా అంటారు అనమాట. క్యాస్టిక్ యాక్చువల్గా ఇది బేస్ కానీ ఆమ్లంలో పనిచేస్తుంది అనమాట క్యాస్టిక్ సోడా. అందువల్ల మనకి చర్మం ఏమవుతుందంటే పెద్ద పెద్ద మనకు పుల్లులాగా తయారవుతుంటాయి NaOH పడ్డ వల్ల. నెక్స్ట్ వాషింగ్ సోడా అంటే మనకి బట్టలను ఉతకడానికి ఉపయోగిస్తాం కదండి, అదే washing soda. Sodium carbonate Na2CO3 plus 10H2O. Next soda young. Soda young ఏంటంటే డ్రై వాష్ అనమాట, అంటే Na2CO3. So Na2CO3. Next table salt, NaClని మనం టేబుల్ సాల్ట్ అంటారు. నెక్స్ట్ బేకింగ్ సోడా మీకు అందరికీ తెలుసు, సోడియం బైకార్బోనేట్ లేదా sodium hydrogen carbonate baking soda అంటారు అనమాట. సో మనం బేకరీలో ఉన్నటువంటి కేక్స్, మన కేకులు తయారు చేయడానికి, తర్వాత మనకి బూందీ ఆడ తయారు చేయడానికి వాడతారు కదా, బేకింగ్ సోడా అనమాట, సోడియం హైడ్రోజన్ కార్బోనేట్. సో ఈ గ్రూప్స్ మనకి బాగా చదివితే మనకి సో మనం డైలీ వాడే కెమికల్స్ అన్నీ కూడా చాలా బాగా తెలుస్తుంటాయి అనమాట. సో అందుకే బేకింగ్ సోడా అనమాట, వాడడానికి ఉపయోగిస్తారు కాబట్టి దీన్ని బేకింగ్ సోడా అంటారు. దీన్నే sodium hydrogen sulphate carbonate, sodium hydrogen carbonate లేదా సోడియం బైకార్బోనేట్ అంటారు అనమాట.
సో దీంట్లో CO2 ఉంటుంది కాబట్టి మనకి బేకింగ్ సోడా ఏం చేస్తుంటే గుల్లగా మనం వాడే కేకులు తయారు చేయడానికి అందుకే వాడతారు, గుల్లగా తయారవుతుంది అనమాట. అందుకే దీన్ని బేకరీలో వాడతారు కాబట్టి దీన్ని బేకింగ్ సోడా అని కూడా అంటారు. అదేవిధంగా ఇది మనకి ఈ బేకింగ్ సోడా ఏంటంటే యాంటీసెప్టిక్గా కూడా పనిచేస్తుంది అనమాట. అదేవిధంగా మనకి అంటే మనకి ఎప్పుడైనా సరే చూడండి సిలిండర్ లాంటివి ఉంటాయి, పెద్ద పెద్ద సిలిండర్ అంటే రెడ్ కలర్లో ఉండి మనకి ఆఫీస్ లాంటి, సో వాటిలో కూడా ఉండేది ఏంటంటే ఈ బేకింగ్ సోడా. ఇది ఏం చేస్తుంటే అగ్గిలాంటి ఏర్పడినప్పుడు మనకి ప్రమాదాలు జరిగినప్పుడు ఆర్పడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో నెక్స్ట్ ఫస్ట్ ఏ గ్రూప్ మూలకాలు మనకి ఇంపార్టెంట్ ఏంటంటే సోడియం పొటాషియం ప్రాముఖ్యత. సో దీని నుంచి ఖచ్చితంగా మీకు బిట్లు అడుగుతాడు. అయితే సోడియం పొటాషియంలోని మనకి ఇంపార్టెంట్ ఏంటంటే సో ఎంత 90 గ్రాములు సోడియం ఉంటుంది, 170 గ్రాములు ఏమొచ్చి పొటాషియం ఉంటుంది. ఈ రెండు మనకి ఏమొచ్చి రక్తం ప్లాస్మాలో సోడియం కణాల మధ్య ఉంటుంది, రక్త ప్లాస్మాలో ఉంటాయి అనమాట. అయితే సోడియం అనేది నాడీ సంకేతాల ప్రచలన ఉపయోగపడుతుంది. మనకి పొటాషియం అనేది ఏమంటే కణ ప్రవణతలో అత్యధికంగా ఉపయోగపడుతుంది అనమాట. అయితే సోడియం పొటాషియం నాడీ సంకేతాల <clears throat> ప్రచారంలో ఉపయోగపడుతుంది, వెరీ వెరీ ఇంపార్టెంట్. <clears throat> దాన్నే సోడియం పంప్ అని కూడా అంటారు అనమాట. సో సోడియం పొటాషియం నాడీ అంటే మనకి ఇప్పుడు మనకి నాడులు పనిచేస్తుంది, దానికి కారణం ఏంటంటే సోడియం పొటాషియం. అయితే రక్త ప్లాస్మాలో సోడియం 143 మిల్లీమోల్ ఉంటుంది, పొటాషియం అయితే 5 మిల్లీమోల్లో ఉంటుంది అనమాట. అయితే ఎర్ర రక్త కణాల్లోని సోడియం 10 మిల్లీమోల్లే ఉంటుంది, కానీ పొటాషియం 1.5 మిల్లీమోల్ ఉంటుంది. అంటే రక్త ప్లాస్మాలో సోడియం ఎక్కువ ఉంటుంది, ఎర్ర రక్త కణాల్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది అనమాట. సో సోడియం పొటాషియం అనేది కణపొరల పైన అటు ఇటు వెళ్తూ ఉంటుంది, దీన్ని సోడియం పొటాషియం పంపు అంటారు అనమాట. అదేవిధంగా మనిషి రోజుకి ఎన్ని కేజీలు ఏటీపీలు ఖర్చు చేస్తారంటే 15 kgs ఏటీపీని చేస్తారనమాట. దాంట్లో సో దీంట్లో సోడియం ప్లస్ పొటాషియం ప్రాముఖ్యత ఇంపార్టెంట్. అదేవిధంగా నేను చెప్పినటువంటి కొన్ని ఇవి కూడా ఇంపార్టెంట్. ఇది first A. Next second A, అవి క్షారముద్రిక లోహాలు. పేరులో ఉంది క్షారముద్రిక అంటే ఇవి క్షార స్వభావాన్ని కలిగి ఉంటాయి. అదేవిధంగా ముద్రిక అంటే మనకి భూమిలో దొరుకుతాయి కాబట్టి అవి క్షార లోహాలు, అంటే క్షార స్వభావం కలిగి ఉండి లోహాల్లో ఉంటాయి. ఇవి ఏమంటే మనకి లోహ స్వభావం ఉండి మనకి నేలలో మాత్రమే దొరుకుతాయి అన్నమాట. ఈ వీటిని ఏమంటారంటే క్షారముద్రిక లోహాలు అంటే చూడండి beryllium, magnesium, calcium, strontium, barium, radium ఇవన్నీ కూడా చూడండి అన్ని 2తో ఎండ్ అవుతున్నాయి, 2s2, 3s2, 4s2, 5s2. So కాబట్టి దీన్ని 2s లేదా సెకండ్ ఏ గ్రూప్ మూలకాలు అని కూడా అంటారు అనమాట. వీటినే క్షారముద్రిక లోహాలు అంటే ఇవి నేలలో దొరుకుతాయి, లోహ స్వభావం కలిగి ఉంటాయి కాబట్టి క్షారముద్రిక లోహాలు అంటారు. సాధారణంగా ధనాత్మక స్వభావం మనకి ఫస్ట్ ఏ గ్రూప్ మూలకాలకి సెకండ్ ఏ గ్రూప్ మూలకాలకి చాలా ఎక్కువగా ఉంటుంది. అదొక ఇంపార్టెంట్ పాయింట్. అంటే కంపేర్ టు మనకి పీ బ్లాక్ మూలకాల కంటే ఎస్ బ్లాక్ మూలకాలకి ఎక్కువగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ హైడ్రేషన్ ఎంతాల్పీ దేనికి ఎక్కువ ఉంటుందంటే బెరీలియంకి ఎక్కువ ఉంటుంది, మెగ్నీషియం తర్వాత కాల్షియం తర్వాత స్ట్రాన్షియం, బేరియం.
అయితే భౌతిక ధర్మాలు ఇవి ఎలా ఉంటాయంటే వెండిలాగా తెల్లగా ఉంటాయి, లోహద్యుతిని కలిగి ఉంటాయి. అవి మెత్తగా ఉంటాయని చెప్పాను. ఇవి వెండిలాగా ఉండి మెరుస్తూ ఉంటాయి అన్నమాట. తెల్లగా ఉండి మెరుస్తూ ఉంటూ లోహద్యుతిని కలిగి ఉంటాయి. ఇవి క్షార లోహాల కంటే, సో ఫస్ట్ గ్రూప్ మూలకాల కంటే చాలా గట్టిగా ఉంటాయి. వీటిలో కొన్ని మాత్రమే రంగుల్ని ప్రదర్శిస్తాయి అన్నమాట. ఆ రంగులు ప్రదర్శించి కూడా దీంట్లో కూడా ఇంపార్టెంట్. కాల్షియం యొక్క రంగు ఎప్పుడు కూడా ఎరుపు రంగులో ఉంటుంది. కాల్షియం యొక్క రంగు ఎప్పుడు కూడా ఎరుపు రంగులో ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ రంగులు, ఎందుకంటే ఇవి మాత్రం ప్రదర్శిస్తాయి కాబట్టి ఖచ్చితంగా అడుగుతారు. అదేవిధంగా స్ట్రాన్షియం యొక్క రంగు కెంపు రంగులో ఉంటుంది. స్ట్రాన్షియం యొక్క రంగు కెంపు రంగులో ఉంటుంది. బేరియం యొక్క రంగు యాపిల్ పచ్చ, ఒలివిన్ అనమాట, యాపిల్ పచ్చలో ఉంటుంది అన్నమాట. ఇవి ఇంపార్టెంట్. సో కాల్షియం ఎరుపు రంగు, స్ట్రాన్షియం కెంపు రంగు, బేరియం. సో బెరీలియం మెగ్నీషియం రంగుల్ని ప్రదర్శించనమాట. సో ఇప్పుడు ఫస్ట్ ఏ గ్రూప్ మూలకాల్లో మన యొక్క ఉపయోగాలు చూద్దాం. సో కాపర్ని బెరీలియంతో కలిపి మనకి బలమైన స్ప్రింగులు తయారు చేయడానికి వాడతారు అనమాట. సో కాపర్ని బెరీలియంకి మనకి బలమైన స్ప్రింగులు తయారు చేయడానికి వాడతారు. అలాగే బెరీలియం మెగ్నీషియంను విమానాల తయారీలో వాడతారు. అయితే బెరీలియం మెగ్నీషియం ఎందుకు వాడతారంటే మెగ్నీషియం మరియు బెరీలియం రెండు కూడా తేలికైన లోహాలు అనమాట. సో మన గాల్లో ఎగరాలంటే సో అంత తేలిగ్గా ఉంటే ఈజీగా ఎగురుతాయి కాబట్టి పక్షులు మాత్రమే ఎందుకు ఎగురుతున్నాయి, మిగతా ఎందుకు ఎగరట్లేదు అంటే దానికి కారణం తేలికత్వం. సో ఈ బెరీలియం మెగ్నీషియం లోహాలకి తేలికత్వం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి బెరీలియం మెగ్నీషియం ఎక్కువగా తయారు చేస్తారనమాట. అలాగే మెగ్నీషియం మరియు గాలియం కలిపి విమాన నిర్మాణాల్లో వాడతారు. గాలియం కూడా తేలికైన లోహం. మెగ్నీషియం పౌడర్ను బల్బుల్లోను మరియు ఇన్స్టెంట్ బాంబుల్లోను సిగ్నల్గా వాడతారు. సో మనకి బాంబులన్నీ కూడా మనకి సిగ్నల్ వస్తుంటుంది కానీ దానికి కారణం అంటే మెగ్నీషియం అనమాట. So magnesium hydroxide milk of magnesia అంటారు. Very very important. Magnesium హైడ్రాక్సైడ్ని మనకి ఏమంటారంటే మిల్క్ ఆఫ్ మెగ్నీషియం అంటారు. మెగ్నీషియం హైడ్రాక్సైడ్ దీన్ని మన ఆమ్ల విరోధిగా వాడతారు అనమాట. ఆమ్ల విరోధిగా వాడతారు అంటే మనకి ఎసిడిటీ ఎక్కువ వస్తే ట్యాబ్లెట్స్ వేసుకుంటాం కదా, అది ఏంటంటే మెగ్నీషియం హైడ్రాక్సైడ్ అనమాట. ఆమ్ల విరోధిగా వాడతారు. సో మిల్క్ ఆఫ్ మెగ్నీషియం అంటే మెగ్నీషియం హైడ్రాక్సైడ్. నెక్స్ట్ టూత్ పేస్ట్లో మనకి మెగ్నీషియం కార్బోనేట్ను వాడతారు. Very very important. So tooth పేస్ట్లో మనకి మెగ్నీషియం కార్బోనేట్ వాడతారు. అలాగే కాల్షియం మరియు బేరియం ఈ రెండు కూడా ఎక్కువ ఉష్ణోగ్రత వరకు వెళ్ళిపోయేసరికి ఆక్సిజన్ మరియు నైట్రోజన్ యొక్క చర్యాశీలత ప్రదర్శిస్తాయి అనమాట. అంటే మనకి ఎక్కువ ఉష్ణోగ్రతకు వచ్చేసరికి ఒకవేళ మనకి ఆక్సిజన్లు నైట్రోజన్ గ్యాసెస్ తయారు చేయడానికి ఎక్కువ డబ్బులు అవుతుంది అనమాట. సో ఆ ప్లేస్లో ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద కాల్షియం మరియు బేరియము రెండు కూడా ఆక్సిజన్ నైట్రోజన్ లాగా ఉపయోగపడతాయి కాబట్టి వాటి బదులు వీటిని వాడుకోవచ్చు అనమాట. అలాగే బెరీలియం అనేది అల్యూమినియంతో కర్ణ సంబంధం కలిగి ఉంటుంది. ఆల్రెడీ మనకు తెలుసు కర్ణ సంబంధం అంటే ఏంటి. బెరీలియం అల్యూమినియంతో కలిగి ఉంటుంది, లిథియం మెగ్నీషియంతో ఉంటుంది. నెక్స్ట్ బెరీలియం మరియు అల్యూమినియం క్లోరైడ్లను లూయిస్ ఆమ్లాలు మరియు ఫ్రెడల్ క్రాఫ్ట్ ఉత్ప్రేరకాలుగా వాడతారు. Very very important. Beryllium మరియు అల్యూమినియం అంటే బెరీలియం క్లోరైడ్ కానీ లేదా అల్యూమినియం క్లోరైడ్ ఏంటంటే లూయిస్ ఆమ్లాలుగా మరియు ఫ్రెడల్ క్రాఫ్ట్ ఉత్ప్రేరకాలుగా వాడతారు. ఈ ఫ్రెడల్ క్రాఫ్ట్ అనేది మనకి ఆర్గానిక్ కెమిస్ట్రీకి వెళ్తే బాగా తెలుస్తుంది అనమాట. ఎక్కువ ఉత్ప్రేరకాలు ఇవే ఉంటాయి మనకి ఆర్గానిక్ కెమిస్ట్రీకి వెళ్ళేసరికి. అవి కొన్ని ఫార్ములాలు ఏంటంటే సెకండ్ ఇయర్ గ్రూప్ మూలకాల్లో మిల్క్ ఆఫ్ మెగ్నీషియా ఆల్రెడీ చెప్పాను, MgOH thrice ఆమ్ల విరోధిగా వాడతారు. Milk of lime సున్నం, కాల్షియం హైడ్రాక్సైడ్ మనలో మరిగేస్తే మనలో సున్నాన్ని ఉడకబెడతారు కదండి, అదనమాట. Next quick lime CaO, quick lime లేదా burnt lime CaO, very very important ఇవన్నీ కూడా. Next slaked lime calcium hydroxide, limestone calcium carbonate CaCO3, bleaching powder CaOCl2, next gypsum CaS4 2H2O, plaster of Paris CaS4 half H2O. So ఇవన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, మనకు నిత్య జీవితంలో బాగా ఉపయోగపడుతుంది. So milk of magnesia MgOH twice మనం ఆమ్ల విరోధిగా వాడతాము. మిల్క్ ఆఫ్ లైమ్ అంటే ఇది మనకు సున్నం రాస్తాం కదా, సున్నం అనమాట, కాల్షియం హైడ్రాక్సైడ్. క్విక్ లైమ్ అంటే ఇది కూడా సున్నమే, పొడి సున్నం. స్లేక్ లైమ్ కూడా అదే slaked lime. Next lime stone అంటే CaCO3 సున్నపురాళ్ళు. బ్లీచింగ్ పౌడర్ అంటే CaOCl2, మనం ఇదే అనమాట. బ్లీచింగ్ పౌడర్ కూడా important formula. Next gypsum CaS4 2H2O, మనం దీన్ని సాయిల్లో వాడుతాం. దేనికి ఇది క్షార దేనికి మనకి ఎక్కడైతే మనకి ఆల్కలీ సాయిల్స్ ఉంటాయో క్షార నేలలో పునరుద్ధరణకి జిప్సమ్ ఏమొచ్చు మనం వాడుతూ ఉంటాం అనమాట. అదేవిధంగా plaster of Paris CaS4 2H2O అందరికీ తెలుసు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మనకి ప్లాస్టర్ తయారు చేయడానికి, అదేవిధంగా మనకి చేయిలు కానీ కాలు కానీ ఇరిగినప్పుడు మనకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోనే కట్లు కడతారు అనమాట. అయితే క్విక్ లైమ్ అంటే ఏంటంటే very very important bit. So నీటిలోని సున్నాన్ని కలిపితే అది ముద్దగా తయారవుతుంది అనమాట. దాన్ని ఏమంటారంటే క్విక్ లైమ్ అంటే CaCO3. CaCO3ని తీసుకొని లేదా CaOని తీసుకొని మనం నీటిలో కలిపితే ముద్దగా తయారవుతుంది. దీన్నే స్లేకెడ్ లైమ్ అంటారు. పేరులో ఉంది స్లేకెడ్ లైమ్ అంటే లైమ్ని తీసుకొని మనం నీటితో చర్య జరిపితే మనకి ముద్దగా అవుతుంది, దీన్నే స్లేకెడ్ లైమ్ అంటారు అనమాట. సో అది స్లేకెడ్ లైమ్. బిట్ ఆడతారు, స్లేకెడ్ లైమ్ అంటే ఏంటిది ఖచ్చితంగా బిట్ ఆడుతుంది అనమాట. నెక్స్ట్ CaOని అంటే CaO అంటే ఏంటంటే మనకి క్విక్ లైమ్ ఏమంటే సిమెంట్ తయారీలో వాడతారు. సో మనం వాడే సిమెంట్ ఏంటంటే దాంట్లో కాల్షియం ఆక్సైడ్ ఉంటుంది అనమాట. అలాగే చక్కెర మరియు శుద్ధరంజనాలుగా వాడతారు, అంటే చక్కెరని ప్యూర్ చేయడం కోసం దీన్ని వాడతారు అనమాట. నెక్స్ట్ కాల్షియం హైడ్రాక్సైడ్ CaOHని మనకి ఏమంటారంటే మిల్క్ ఆఫ్ లైమ్ అంటారు అనమాట. మిల్క్ ఆఫ్ లైమ్ అంటే మిల్క్ ఆఫ్ లైమ్ అని ఎందుకంటారంటే సో ఇది మనకి తెల్లని పాల వలె కనిపిస్తుంది కాబట్టి దీన్ని మిల్క్ ఆఫ్ లైమ్ అంటారు అనమాట. సో మనం కాల్షియం కార్బోనేట్ తీసుకొని నీటిలో కలిపితే మనకి ఏమవుతుందంటే కాల్షియం హైడ్రాక్సైడ్గా మారుతుంది అనమాట. హైడ్రాక్సైడ్ మారినప్పుడు మనకి తెల్లని మనకి పాలు ఎలా అయితే ఉంటాయో ఎలా కనపడుతుంది కాబట్టి దీన్ని మిల్క్ ఆఫ్ లైమ్ అంటారు. Milk of lime, milk of magnesium గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కాల్షియం హైడ్రాక్సైడ్ని తీసుకొని క్లోరిన్తో చర్య జరిపితే మనకి బ్లీచింగ్ పౌడర్ ఏర్పడుతుంది అనమాట. సో కాల్షియం హైడ్రాక్సైడ్ తీసుకొని క్లోరిన్తో చర్య జరిపితే మనకి బ్లీచింగ్ పౌడర్ ఏర్పడుతుంది. మన అందరికీ తెలుసు బ్లీచింగ్ పౌడర్ వాటర్ ట్యాంకులు కడగడానికి, తర్వాత రోడ్ల దగ్గర ఉన్నటువంటి క్లీన్ చేయడానికి మనకి సంక్రమణ లేకుండా మనకి ఉపయోగపడుతుంది అన్నమాట. అదేవిధంగా దీన్ని మోటార్గా కూడా ఉపయోగిస్తారు. అలాగే సున్నంను సంక్రమణ నిరోధకంగా కూడా వాడుతారు అనమాట. నెక్స్ట్ కాల్షియం కార్బోనేట్, చలువరాయి, మార్బుల్స్ అనమాట. కాల్షియం కార్బోనేట్ మనకి మార్బుల్స్ అంతా కూడా కాల్షియం కార్బోనేట్ తయారు చేస్తారు అనమాట. అదేవిధంగా మేల్రకే కాగితం తయారీ. సో మన కాగితం అనేది పేపర్ తయారు చేసేటప్పుడు ఈ కాల్షియం కార్బోనేట్ని వైట్ కోసం వాడతారు అనమాట. టూత్ పేస్ట్ మళ్ళీ చూయింగ్ గమ్లో వాడతారు. సో టూత్ పేస్ట్ చూయింగ్ గమ్లో మనకు టేస్ట్ రావడానికి కారణం ఏంటంటే calcium carbonate. Next calcium sulphate లేదా జిప్సం లేదా plaster of Paris. So CaSO4 half H2 అని ఏమంటారంటే సో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటారు అనమాట. సో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మనకి ఎలా ఏర్పడుతుందంటే calcium sulphate semihydrate, calcium sulphate సెమీహైడ్రేట్ని plaster of Paris. Semi అంటే half H2O, calcium sulphate semihydrate ఏమంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటారు. సో జిప్సమ్ని 300, జిప్సం అంటే CS4 2H2 300 కిలోల వద్ద వేడి చేస్తే అది అనార్ధ కాల్షియం సల్ఫేట్ని ఏర్పరుస్తుంది. 393 కంటే ఎక్కువ ఉష్ణోగ్రత వేడి చేస్తే ఆర్ధ సల్ఫేట్ని ఏర్పరుస్తుంది అనమాట. దీన్నే డెడ్ బ్యాలెన్స్ ప్లాస్టర్ అని కూడా అంటారు. డెడ్ బ్యాలెన్స్ ప్లాస్టర్ అని కూడా అంటారు అనమాట. సో మనకి అనార్ధ కాల్షియం అనేది 397 కిలోల వద్ద, 390 కిలో కంటే ఎక్కువైతే డెడ్ బ్యాలెన్స్ అనమాట, డెడ్ బ్యాలెన్స్. నెక్స్ట్ సో జిప్సం యొక్క లక్షణం ఏంటంటే 5 లేదా 10 నిమిషాల్లోనే గట్టిగా గట్టిగా ఏర్పడుతుంది అనమాట. అందుకే మనకి ఏం చేస్తారంటే సో మనకి పళ్ళు కానీ, సో పళ్ళు కట్టేటప్పుడు కూడా జిప్సం వాడతారు అనమాట. సో మన డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే అక్కడ మనకి ఏమైనా పిచ్చి పళ్ళు ఏర్పడితే ఆ మధ్యలో మనకి జిప్సం పెడుతుంది, ఎందుకంటే 5 to 10 మినిట్స్లో గట్టి పడిపోతుంది. అదేవిధంగా మనకి గాయాలైనప్పుడు చేయి కాలు ఇరిగితే అప్పుడు కూడా కట్టుకట్టేటప్పుడు ఈ జిప్సంనే వాడతారు. 5 to 10, 5 నుంచి 10 నిమిషాలు మాత్రమే ఇది గట్టి పడిపోతుంది అనమాట. అలాగే కాకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ను ప్లాస్టర్ తయారీలో వాడతారు, విరిగిన ఎముకల్ని వాడతారు, దంత వైద్యంలో కూడా వాడతారు అనమాట. Next cement. So cement కూడా ఇంపార్టెంట్. సో అయితే సిమెంట్ ఏంటంటే మనకి సాధారణంగా ఈ సిమెంట్ తయారు చేసిన ఎలా ఉంటుందంటే మనకి ఇంగ్లాండ్లో ఉన్నటువంటి ఫోర్ట్లాండ్తో సమానంగా ఉంటుంది కాబట్టి దాన్ని పోర్ట్లాండ్ సిమెంట్ అని కూడా అంటారు అనమాట. అంటే ఇంగ్లాండ్ ఉన్నటువంటి ఒక గనిలో పోర్ట్లాండ్ అనే ఒక గని ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సున్నం ఎలా ఉంటుందో మనం తయారు చేసిన సిమెంట్ అలాగే ఉంటుంది కాబట్టి దీన్ని పోర్ట్లాండ్ సిమెంట్ అని కూడా అంటారు అనమాట. అయితే సో మనకి మనం వాడే సిమెంటు నిజమైన సిమెంట్ అంటే మంచి సిమెంటో లేదా చెడు సిమెంట్ తెలియాలంటే కొన్ని రసాయన కారకాలు ఉండాలన్నమాట. అంటే కొన్ని పోషకాలు ఉండాలి. సో అవేంటో చూడండి. సో మంచి సిమెంట్లో ఉండాల్సిన కాల్షియం హైడ్రాక్సైడ్ ఎంత అంటే 50 to 60 ఉండాలి. అలాగే సిలికాన్ హైడ్రాక్సైడ్ 20 to 25 ఉండాలి. అల్యూమినియం హైడ్రాక్సైడ్ 5 to 10% ఉండాలి. మెగ్నీషియం 2 to 3% ఉండాలి.
అండ్ ఫెర్రస్ హైడ్రాక్సైడ్ ఏమొచ్చి 1 to 2% ఉంటుంది అనమాట. అయితే మంచి రకం సిమెంట్లో సిలికాన్ డైఆక్సైడ్ మరియు అల్యూమినియం హైడ్రాక్సైడ్ మధ్య నిష్పత్తి ఎంత ఉండాలంటే 2.5 to 4, very very important. మంచి రకం సిమెంట్లో సిలికాన్ హైడ్రాక్సైడ్ మరియు Al2O3 యొక్క నిష్పత్తి ఎంత ఉండాలంటే 2.5 to 4 మధ్యలో ఉండాలి. అలాగే సున్నానికి మరియు సిలికాన్ హైడ్రాక్సైడ్ మరియు aluminium hydroxide and ferrous hydroxide నిష్పత్తి ఎంత ఉండాలంటే 2, వీలైనంత వరకు 2కి దగ్గరగా ఉండాలన్నమాట. నెక్స్ట్, సిమెంట్ నీటిలో కలిపితే గట్టిపడుతుంది, దీన్ని సెట్టింగ్ ఆఫ్ సిమెంట్ అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా అడుగుతాడు. సో నీటిలో సిమెంట్ కానీ నీటి కలిపితే మనకి గట్టిపడుతుంది, దాన్ని ఏమంటారంటే సెట్టింగ్ ఆఫ్ సిమెంట్ అంటారన్నమాట. అయితే ఈ సెట్టింగ్ ఆఫ్ సిమెంట్ మనకి త్వరగా జరగకుండా ఏం చేస్తారంటే జిప్సన్ కలుపుతారు. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో నీటిలో పెట్టగానే మనకి సిమెంట్ గట్టి పడుతుంది, అలా గట్టి పడకుండా ఉండడం కోసం మనకి జిప్సాన్ని కలుపుతారు అనమాట. అయితే ఏ దేశానికైనా ఐరన్, స్టీల్ తర్వాత సిమెంట్ మనకి ఎక్కువగా వాడతారు. నెక్స్ట్ మెగ్నీషియం, కాల్షియం యొక్క ప్రాముఖ్యతలు. సో సాధారణంగా మనకి కాల్షియం బోన్లో ఉంటుంది. అయితే మెగ్నీషియం 25 మనకి చాలా తక్కువ ఉంటుంది. మనకి కాల్షియం మాత్రం 1200 గ్రాములు ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, 1200 గ్రాములు కాల్షియం ఉంటుంది. సో ప్రతిరోజు కూడా మనకి కాల్షియం 200 నుంచి 300, సో 200 నుంచి 300 మనకి గ్రాములు ఖచ్చితంగా మనకి కాల్షియం అనేది కావాలి. అదేవిధంగా ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ATP ఉపయోగంలో మెగ్నీషియం అనేది కోఫాక్టర్. సో ATP అంటే ఏంటనేది మీకు ముందు ముందు క్లాస్లో తెలుస్తుంది. ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ అని మీకు ఆల్రెడీ 10th క్లాస్లో తెలుస్తుంది. సో ఎడినోసిన్ ట్రైఫాస్ఫేటే మనకి ఏంటి కణం యొక్క నగదాన్ని ATP అని అంటారు అనమాట. సో అది మనకు తయారవ్వాలంటే మనకి ఈ మెగ్నీషియం మాత్రమే, మెగ్నీషియం అనేది ఉపయోగపడుతుంది అనమాట. అలాగే క్లోరోఫిల్లో ఒక భాగం మెగ్నీషియం. సో మన క్లోరోఫిల్ ఏర్పడాలంటే మెగ్నీషియం, సో క్లోరోఫిల్ ఏర్పడాలంటే మెగ్నీషియం, ఇది కూడా very very important. So chlorophyll ఏర్పడడం ఉపయోగపడే పోషకం ఏంటంటే మెగ్నీషియం. మన శరీరంలో 99% కాల్షియం అనేది ఎముకలు మరియు దంతాల్లో ఉంటుంది, మీకు అందరికీ తెలుసు. అలాగే కండరాల, నరాల, అంతర్నరాల కూడా ప్రసారంలో కాల్షియం ఉపయోగపడుతుంది. నెక్స్ట్ క్యాల్సిటోనిన్, కాల్షియం అనేది క్యాల్సిటోనిన్ పారాథైరాయిడ్ హార్మోన్ని నియంత్రిస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. క్యాల్సిటోనిన్ అంటే పారాథైరాయిడ్ హార్మోన్ నియంత్రించేది ఏంటంటే కాల్షియం. అంటే మనకి శరీరంలోని కాల్షియం అనేది ఎక్కువ ఉండకుండా తక్కువ ఉండకుండా సరిపడేటట్టు ఉండేటట్టు మనకు ఉపయోగపడేది ఏంటంటే అది మనకి క్యాల్సిటోనిన్ అనేటువంటి దాన్ని కాల్షియం మనకి నియంత్రిస్తుంది. సో ఇది.